నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర సాధనకై ప్రాణాలు అర్పించిన అమర వీరులను గుర్తు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావాన్ని పురస్కరించుకుని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజు మాట్లాడుతూ జాతీయ, అంతర్జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియమ్మకు తెలంగాణ ప్రజలంతా రుణపడి ఉంటారని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇవ్వటం వల్ల ఎంతో అభివృద్ధిలో ముందుకు వెళ్తోందని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతోందని తెలిపారు. మండల వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అధికారుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి నర్సయ్య, ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి బాల నర్సయ్య, సొసైటీ చైర్మన్ జనార్దన్, మాజీ సర్పంచ్ భగవాన్ రెడ్డి, సీనియర్ నాయకులు మిట్టపల్లి గంగారెడ్డి, మనోహర్ రెడ్డి, చెలిమల శ్రీనివాస్, పుప్పాల సుభాష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాల ఉమ్మడి రాజధానిగా కొనసాగిన హైదరాబాద్ నేడు తెలంగాణ రాష్ట్ర రాజధానిగా ఏర్పడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తరువాత తెలంగాణ రాజధాని హైదరాబాద్గా గుర్తించిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఈ తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి ప్రత్యేక ధన్యవాదాలు. ధర్పల్లి మండల ప్రజలకు, గ్రామ ప్రజలకు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.